మామ, ఇవాళ వీడియో ఏంటంటే బాలకృష్ణ అఖండ టూ నుంచి ఒక చిన్న వీడియో వచ్చింది. ఆ వీడియో చూసాక అండ్ అంతకుముందు ఇంకో వీడియో వచ్చింది. ఆ వీడియో చూసాక నాకు ఏమనిపించింది, మూవీ స్టోరీ ఎలా ఉంటుందో గెస్ చేయబోతున్నా. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్తే బాలకృష్ణకి ఒక డాటర్ ఉంటుంది, మీకు గుర్తుందో లేదో. ఆ డాటర్కి లాస్ట్లో ఒక మాటిస్తాడు, నీకేమన్నా ప్రాబ్లం వస్తే నన్ను పిలువు, నేను వస్తాను అని. అయితే పార్ట్ టూ కూడా అదే కావచ్చు. ఎలా అంటే ఫస్ట్ హాఫ్లో మన వాళ్ళ ఫాదర్ వాళ్ళ డాడీ అంటే ఫస్ట్ హీరో ఏం చేస్తాడంటే తను ఎమ్మెల్యే అవుదామని అనుకుంటాడు. కానీ కొన్ని రీజన్స్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అప్పుడు ఆ డాటర్ వాళ్ళ బాబాయ్ని పిలుస్తుంది, బాబాయ్ నాకు ప్రాబ్లం వచ్చింది వచ్చి సాల్వ్ చేయంటే హీరో వచ్చి సాల్వ్ చేస్తాడు. అదే సింపుల్ స్టోరీ లైన్. దీన్నే వీళ్ళు ఎంత బాగా తీశారనేది మూవీలో ఉంటుంది. అండ్ ఈ మూవీలో ఫైట్స్ హైలైట్ అవుతాయి, ఎందుకంటే బోయపాటి బోయపాటి ఫైట్స్ బాలయ్య ఫైట్స్ అంటే మామూలుగా ఉండదు, అలా ఉంటుంది వాళ్ళ ఫైట్స్. అండ్ దీనికి తమన్ మ్యూజిక్ ఇస్తున్నాడు. తమన్ మ్యూజిక్ అంటే ఎలా ఉంటుందో మన అందరికీ తెలిసిందే. చూడాలి ఈ మూవీ ఎలా ఆడుతుందో. ఈ మూవీ డిసెంబర్ ఫైవ్కి రిలీజ్ ఉంది. ఇంకా కొద్ది నెలలే టైం ఉంది. చూద్దాం ఎంత ఎంతలా ప్రమోషన్ చేస్తారు. ఇక ఈ మూవీకి ప్రమోషన్ చేసే టైం వచ్చేసింది. ఆ ప్రమోషన్తో ఎరగదీస్తారు. బోయపాటి బాలయ్య ఫైట్స్ అంటే పిచ్చ కల్ట్ ఫాలోయింగ్ ఉంది అందరికీ. మీకు వాళ్ళ ఫైట్స్ అంటే ఇష్టమో లేదో కామెంట్స్లో చెప్పండి. నాకైతే చాలా ఇష్టం. ఆ ఫైట్స్ ఆ డైలాగ్స్ మామూలుగా ఉండే బాలకృష్ణకి. బాలకృష్ణకి ప్రాపర్ డైలాగ్స్ రాసేది మన బోయపాటి ఒక్కడే. ఎందుకంటే బోయపాటి రాస్తేనే బాలయ్యకి ఒక హై అంటే ఏందో తెలిసేలా ఉంటుంది. ఈసారి మ్యూజిక్ తమన్ కూడా ఎరగదీసేలానే ఉన్నాడు. చూడాలి తమన్ మ్యూజిక్ ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో కామెంట్స్లో చెప్పండి. అఖండ పార్ట్ వన్కి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో, అఖండ పార్ట్ టూకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో కామెంట్స్లో చెప్పండి. That's the video. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.